బుట్టబొమ్మ పూజా హెగ్డేకు తెలుగులో ఒక్క ఆఫర్ కూడా రావడం లేదు. కానీ ఎట్టకేలకు తెలుగులో అమ్మడికి ఒక ఆఫర్ వచ్చినట్లుగా చెప్తున్నారు. మరి ఈ సినిమాతో పూజాకు తెలుగులో మరిన్ని అవకాశాలు వస్తాయా? ప్రస్తుతం పుట్టబొమ్మ పూజా హెగ్డే పరిస్థితి గొప్పగా చెప్పుకునేంతగా లేదు. అమ్మడి చేతిలో సినిమాలు లేకపోగా ఉన్న ఆఫర్లు కూడా కుర్ర హీరోయిన్లు ఎగరేసుకుపోతున్నారు. ఒకప్పుడు చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న పూజాకు ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యింది. ప్రస్తుతం హిందీ సినిమాకు మాత్రమే పరిమితమైంది. కానీ రీసెంట్ గా కోలీవుడ్ లో ఒక సూపర్ ఆఫర్ అందుకుంది. కార్తీక్ సుబ్బరాజ్ దర్శకత్వంలో తమిళ స్టార్ సూర్య హీరోగా సినిమా తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో పూజా హెగ్డే హీరోయిన్ గా ఫైనల్ అయింది. అయితే తెలుగులో మాత్రం పూజాకు ఆఫర్లు రావడం లేదు. కానీ ఎట్టకేలకు నాగ చైతన్య పూజాకు ఛాన్స్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తండేల్ సినిమాలో నటిస్తున్నాడు నాగ చైతన్య. ఈ సినిమాను చైతు కెరియర్ లోనే భారీ బడ్జెట్ తో నిర్మిస్తోంది గీతా ఆర్ట్స్ బ్యానర్. ఇక ఈ సినిమా తర్వాత విరూపాక్ష దర్శకుడు కార్తీక్ వర్మ దండుతో ఓ సినిమా చేయబోతున్నాడు నాగ చైతన్య. మరో 2 నెలల్లో షూటింగ్ స్టార్ట్ కానుంది. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర నిర్మించబోతోంది. మరి ఈ సినిమాలో హీరోయిన్ గా పూజా హెగ్డే నటించనున్నట్లు తెలుస్తోంది. గతంలో వీరిద్దరూ కలిసి ఒక లైలా కోసం చిత్రంలో నటించారు. అయితే ఈసారి పూజాకు ఇది సూపర్ ఛాన్స్ అనే చెప్పాలి. అమ్మని తెలుగులో పట్టించుకునే వారే లేని సమయంలో చైతన్య ఛాన్స్ ఇచ్చాడు. మరి ఈ సినిమాతో పూజ బౌన్స్ బ్యాక్ అవుతుందో ఏమో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.